Hello everyone, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఐదే అంటే ఐదే నిమిషాల్లో తయారు చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ తయారు చేసుకుందాం. లంచ్ బాక్స్లో కంటేనే మనకి హడావుడికి పడిపోతాం, కానీ ఇలాగ సింపుల్గా తయారు చేసుకొని పెట్టుకోండి. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒకవేళ నెయ్యి లేదు అనుకునే వాళ్ళు ఉంటే ఆయిలే నాలుగు టేబుల్ స్పూన్లు వేసేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు బిర్యానీ ఆకులు, యాలక్కాయలు ఐదు, మరాఠీ మొగ్గలు నాలుగు. నెక్స్ట్ మనం దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలు మూడు తీసుకోండి. అనాస పువ్వు ఐదు వేసుకోవాలి. ఒకసారి మసాలాలన్నీ కలిపేసుకోండి. నెక్స్ట్ లవంగాయలు ఒక పన్నెండు వేసుకోండి. ఇక్కడ మనకి మసాలాలు ఎక్కువే తీసుకోవాలి. నెక్స్ట్ ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఎనిమిది తీసుకొని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ మనం కారం అసలు వేసుకోవట్లేదు. పచ్చిమిరపకాయలు మనకి మసాలాలతోనే ఘాటు అనేది రావాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ వేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అంత బాగోదు కాబట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కంపల్సరీ వేసుకోండి. నెక్స్ట్ వేసుకునేది మిరియాలు. పది నుంచి పన్నెండు వరకు మిరియాలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా వేగిపోయిన తర్వాత దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు గ్లాసుల వరకు కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు కొబ్బరి పాలు, మళ్ళీ పావు గ్లాస్ వరకు కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయని తీసుకొని పాల్లా చేసుకున్నాను. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పాలు ఎలా తీయాలనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు కొబ్బరి పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎవరు తిన్న దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత కొత్తిమీర వేసేసుకోండి. ఇలా కొత్తిమీర వేయడం వల్ల మనకి పాలతో పాటే మరిగి చక్కగా ఫ్లేవర్ అంతా చక్కగా దిగుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఈ పాలని బాగా మరిగించండి. కొబ్బరి పాలు తీసుకున్న గ్లాస్తోనే రెండు గ్లాసుల వరకు నేను రైస్ తీసుకొని బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఏదో అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకి పాలన్నీ కూడా చక్కగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు ఇలా మరిగిపోయిన దానిలో ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని దీనిలో వేసేసుకోండి. మనం బియ్యం నానబెట్టుకున్నట్లయితే మనకి చక్కగా సన్నగా పొడవుగా వస్తాయి. నార్మల్ రైస్తో కూడా సింపుల్గా కూడా ఇలాగే తయారు చేసుకోవచ్చు. నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే ఒకటికి రెండు గ్లాసులు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనివ్వండి. మంటని హై ఫ్లేమ్ మీదే ఉంచి కనీసం ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడకనివ్వండి. మూత తీసి చూడండి, కొంచెం వాటర్ లాగా ఉండాలి.
చూసారు కదా, తడి తడిగా ఉంది. ఇప్పుడు మొత్తం పైన అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోండి. ఇలా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల మనకి రైస్ అనేది చక్కగా పొడిగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు అయ్యేలోపు వేరొక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా వేడైన తర్వాత జీడిపప్పు వేసుకోండి. ఒకవేళ జీడిపప్పు లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, ఇది కంపల్సరీ అని ఏం లేదు. ఇప్పుడు ఈ జీడిపప్పుని దోరగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద మనకి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, మనకి కొబ్బరి రైస్ చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. మనకి కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది. ఆల్రెడీ మనం వేయించుకుంచుకున్నాం కదా జీడిపప్పుని, ఇప్పుడు దీని మీద వేసేసుకోండి. జీడిపప్పు వేసేసుకున్న తర్వాత కొత్తిమీరని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీని మీద వేసేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలానే వదిలేయండి. లోపల ఏమన్నా తడి ఉన్నట్లయితే మనకి చక్కగా ఆరిపోద్ది. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత గుమగుమలాడే మనకి కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది. ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కానీ లేదంటే పిల్లలకి అప్పటికప్పుడు లంచ్ బాక్స్ తయారు చేసుకోవాలనుకుంటే ఇలా తయారు చేసుకోవచ్చు. దీని కాంబినేషన్గా మనం రైతా ఉంటే రైతా కానీ పెరుగుతో కానీ సరిపోతుంది. లేదు కర్రీ చేసుకోవాలనుకునే వాళ్ళకి సింపుల్గా పన్నీర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పన్నీర్ కర్రీ కోసం నేను పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుంటున్నాను. కళాయి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మూడు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చాలామంది పన్నీర్ కర్రీకి జీడిపప్పు ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, అలాగా జీడిపప్పు అవసరం లేకుండా గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను. ఈ ఉల్లిపాయలన్నీ వేయించిన తర్వాత వీటిని చల్లారనివ్వండి. వేరొక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు యాలక్కాయలు, లవంగాయలు ఐదు, అనాస పువ్వు ఒకటి, నెక్స్ట్ దాల్చిన చెక్క చిన్న ముక్కలు రెండు. ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేగనివ్వండి. ఈ మసాలా దినుసులు ఫ్లేవర్ దిగేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకొని రెండు టమాటాలు తీసుకొని పేస్ట్లా తయారు చేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న మసాలాల్లో ఇది వేసేయండి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని మనం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అంతా వేగేలోపు ఆల్రెడీ ఉల్లిపాయలని చల్లారబెట్టుకున్నాం కదా, మిక్సీ చేసేసుకోండి. మిక్సీ చేసుకున్న పేస్ట్ని టమాటాలో నుంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్లో మనకి అల్లం వెల్లుల్లిపాయ వేసుకోలేదు కాబట్టి కావాలనుకుంటే అందులో చిన్న అల్లం వెల్లుల్లి వేసుకొని మిక్సీ చేసుకోండి. లేదనుకునే వాళ్ళు విడిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా బాగా వేగేలాగా వేయించేసుకోండి.
ఇది మొత్తం అంతా బాగా వేగిపోయిన తర్వాత దీనిలో మనం హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, నెక్స్ట్ మనం పసుపు పావు స్పూను, కారం రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. కారం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా పేస్ట్ అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో మనం ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత మనం మసాలా అంతా కూడా చక్కగా కలిపేసుకోండి. నీళ్లతో పాటే మనం కలుపుకున్న వెంటనే మనకి చూడండి గ్రేవీలా కనిపిస్తుంది. ఇంకా మనకి మిక్సీకి ఉన్నది కూడా శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకోండి. ఇంకా ఒక గ్లాస్ వరకు నీళ్లు గ్రేవీ కోసం వేసుకొని మనం దీనిలో రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. మనం వేయించేటప్పుడు వేసుకోకుండా ఇప్పుడు వేసుకున్నట్లయితే మనకి రెస్టారెంట్లో కూడా లాస్ట్లోనే వేస్తారు. ఇలా పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మనం గ్రేవీ అంతా చక్కగా ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. గ్రేవీ అంతా కూడా మనకి పచ్చివాసన అనేది ఏమీ లేకుండా చక్కగా ఉడికిపోద్ది. చూడండి, మనకి గ్రేవీ చక్కగా చిక్కగా వచ్చింది. నెక్స్ట్ దీనిలో రెండు వందల గ్రాముల వరకు పన్నీర్ తీసుకోండి. పన్నీర్ ముక్కలుగా కట్ చేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఇక్కడ పన్నీర్ని నేను ఫ్రై చేయకుండా డైరెక్ట్గా వేసాను. రెస్టారెంట్లో పెట్టినప్పుడు మనకి పన్నీర్ని అసలు ఫ్రై చేయరు, అలానే వేసేస్తారు. ఇప్పుడు మూత పెట్టి మూడు నిమిషాలు ఉడికించేసుకోండి. పన్నీర్లో మసాలాలన్నీ కూడా చక్కగా పట్టేస్తాయి. చూడండి, మనకి గ్రేవీ కూడా చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర జల్లుకోండి. చిన్న క్లిప్ మిస్ అయింది, గరం మసాలా పౌడర్ వేసాను, క్లిప్ మిస్ అయిపోయింది. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి చూడండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి గ్రేవీ అంతా కూడా రెడీ అయిపోయింది. ఐదు నిమిషాల్లోనే లంచ్ బాక్స్ తయారు చేసుకోవాలని ఎక్కువసేపు చేశాను అనుకుంటున్నారా? ఓన్లీ మనం కోకోనట్ రైస్ ఒకటే చేసుకున్నట్లయితే ఐదు నిమిషాల్లోనే మనకి రెడీ అయిపోద్ది. ఈ కోకోనట్ రైస్కి మనకి కర్రీ అసలు అవసరం పని ఉండదు. కానీ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఇలాగ పన్నీర్ కర్రీని కూడా తయారు చేసుకోండి. కర్రీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలనేది చూపించడానికి మాత్రమే చూపించాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.